Hi friends, hello everybody, good morning. ఈనాటి విద్యా ఉద్యోగ సమాచారం కనుక మనం పరిశీలన చేసినట్టుగైతే మెగా డిఎస్సితో పాటు టెట్ అన్నటువంటి ఈ వార్తా కథనం ఈనాడు వార్తాపత్రికలో వచ్చింది. ఈ వివరాలు ఏంటో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. జూలై ఒకటో తేదీన నోటిఫికేషన్కు కసరత్తు. నేడు పాత టెట్ ఫలితాలు విడుదల కానున్నాయి. మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి టెట్ను నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి, మార్చి నెలల్లో నిర్వహించిన టెట్లో అర్హత సాధించని వారు ఈ టెట్ ప్రకటన తర్వాత బీఈడి, డిఈడి కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున మెగా డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహించాలి అని నిర్ణయించడం జరిగింది. టెట్ మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పుతో దరఖాస్తులు స్వీకరించనున్నారు. అయితే మొదట టెట్ నిర్వహిస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు మరో ముప్పై రోజుల సమయం ఇవ్వాలి అని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. అనంతరం డిఎస్సి పరీక్ష ఉంటుంది. జూలై ఒకటిన మెగా డిఎస్సి మరియు టీచర్ ఎలిజిబిలిటీ టెస్టుకు ప్రకటనలు ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల డిఎస్సి ప్రకటనను రద్దు చేసి కొత్తగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సి ప్రకటన ఇస్తారు. గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వారు రుసుములు చెల్లించాల్సిన అవసరం ఉండదు, కానీ కొత్తగా దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహించే అంశం పైన ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. ఏ విద్యా సంవత్సరానికి ఆ సంవత్సరం వచ్చే ఖాళీలు అవసరం మేరకు డిఎస్సి నిర్వహిస్తే బాగుంటుంది అనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుంది అని విద్యావేత్తలు పేర్కొంటున్నారు. కాగా ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరో తేదీ వరకు నిర్వహించిన టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. అనగా ఈరోజు టెట్ ఫలితాలు రానున్నాయి. ఈ టెట్కు రెండు లక్షల అరవై ఏడు వేల మంది దరఖాస్తు చేసుకోగా ఇందులో రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది పరీక్ష రాశారు. ఎన్నికల కోడ్ రావటంతో టెట్ ఫలితాల విడుదల వాయిదా పడింది. ఇది ఈనాడు వార్తాపత్రికలో ఉన్నటువంటి కథనం. కాగా ఇక ఆంధ్రప్రభ వార్తాపత్రికలో గనక మనం పరిశీలన చేసినట్టుగైతే ఇక్కడ చూడండి, ఆంధ్రప్రభ వార్తాపత్రికలో ఏముందంటే చూడండి, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా టీచర్ పోస్టుల భర్తీకి నిర్దేశించిన మెగా DSC నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సోమవారం సచివాలయం మొదటి బ్లాక్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత తొలిసారిగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సహా మంత్రులు హాజరయ్యారు. కేబినెట్ సమావేశం వివరాలను గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వివరించారు. రాష్ట్రంలో mega D S C two thousand twenty four ద్వారా భర్తీ చేయనున్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల నియామకానికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా ఎస్జిటిలు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, పీఈటీలు నూట ముప్పై రెండు, స్కూల్ అసిస్టెంట్లు ఏడు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీలు పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీలు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్లు యాభై రెండు పోస్టులు భర్తీ కానున్నాయి. గత ప్రభుత్వం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులను భర్తీ చేయటానికి అది ఎన్నికల ముందు నోటిఫికేషన్ ఇవ్వగా, కొత్తగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఏకంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఇదే విషయాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చింది. ఇకపోతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు చేపట్టిన రోజే మెగా DSC ఫైల్పై సంతకం చేసిన సంగతి విదితమే. తాజాగా మంత్రిమండలి ముఖ్యమంత్రి నిర్ణయంని హర్షధ్వానాల మధ్య ఆమోదించింది. DSC నిర్వహణ ఇకపై నిరంతర ప్రక్రియగా కొనసాగించాలని మంత్రిమండలి నిర్ణయించింది. అంటే ప్రతి ఏటా DSC నిర్వహిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేబినెట్ సమావేశంలో వెల్లడించారు. గత ప్రభుత్వం టెట్ పరీక్షను ప్రతి ఆరు నెలలకు ఒకసారి నిర్వహించకపోవటం వల్ల లక్షలాది మంది విద్యార్థులు నష్టపోయారు. ఈ నేపథ్యంలో ఇకపై టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ ఏదైతే ఉందో దీన్ని దీన్ని కూడా నిబంధనలకు అనుగుణంగా నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది. నాణ్యత ప్రమాణాలతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా టీచర్లకు నియామకం కంటే ముందే శిక్షణ ఇవ్వాల్సి ఉంది అని, ఈ శిక్షణ డిసెంబర్ పదవ తేదీ నుంచి ప్రారంభం కాను అంటే అవుతుంది అని చెప్పి ఈ వివరాల్ని వెల్లడించడం జరిగింది. ఇకపోతే చూడండి, దీంతో పాటు డిఎస్సి వార్తా కథనాలు ఎలా ఉంటే ఇక డిఎస్సి పోస్టులతో పాటు మరికొన్ని నామినేటెడ్ పోస్టుల భర్తీకి కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. కష్టపడి పనిచేసిన నేతలకే పోస్టులు, అక్రమార్కులకు, కార్యకర్తలను వేధించిన వారికి పార్టీలోకి నో ఎంట్రీ. పార్టీ అధ్యక్ష, స్పీకర్ పదవులు బీసీలకే ఇచ్చాం. రాష్ట్రంలో పండుగ వాతావరణం రాబోతుంది. పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్లో టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు. ఇకపోతే ఈ వివరాల్ని మనం పరిశీలన చేసినట్లయితే, సార్వత్రిక ఎన్నికల్లో అహర్నిశలు శ్రమించి కూటమి విజయానికి కృషి చేసిన నేతలు, కార్యకర్తలకు సముచిత స్థానం ఇస్తామని, నామినేటెడ్ పదవుల్లో పూర్తి ప్రాధాన్యత ఉంటుందని టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. తాజాగా జరిగిన ఎన్నికలను ప్రతి ఒక్కరూ సవాల్గా తీసుకుని పోరాటం చేశారని, దాంతోనే ఘన విజయం సాధ్యమైంది అని చెప్పి అన్నారు. అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇకపోతే పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పోరాటం చేసిన సారీ పార్టీ తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పోరాటం చేసిన నేతలందరికీ నామినేటెడ్ పదవుల్లో తగిన ప్రాధాన్యత ఇస్తామని స్పష్టమైన హామీని ఇచ్చారు. సోమవారం ఉండవల్లిలోని తన నివాసం నుంచి ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలు, పార్లమెంట్ అధ్యక్షులతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియను మొదలుపెట్టామని, కష్టపడ్డ నేతల వివరాలు సేకరిస్తున్నామని, పార్టీ రిపోర్టర్లతో పాటు ఇతర మార్గాల్లో కూడా నివేదికలు తెప్పించుకుని కష్టించి పనిచేసిన వారందరికీ పదవులు ఇస్తామని తెలిపారు. పార్టీ కోసం శ్రమించిన వారిని ఆదుకుంటూ బలంగా నిలబడతారని, పార్టీ బలంగా ఉంటుందని చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్న ఐదేళ్లలో వివిధ కార్యక్రమాలు నిర్వహించామని, బాదుడే బాదుడు, ఇదేం కర్మ మన రాష్ట్రానికి, యువగళం, ప్రజాగళం, రా కదలిరా వంటి కార్యక్రమాలతో ప్రజలతోనే ఉన్నామని చెప్పారు. సాగునీటి ప్రాజెక్టులను కూడా సందర్శించి గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టామని గుర్తు చేశారు. గడిచిన ఐదేళ్ల పాటు కార్యకర్తలు, నాయకులపై వైసీపీ ప్రభుత్వం ఎన్నో అక్రమ కేసులు పెట్టారని, అయినా వీటిని తట్టుకుని నిలబడ్డారని చంద్రబాబు పేర్కొన్నారు. ఎన్నికల్లో మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయటం వల్ల యాభై ఏడు శాతం ఓట్లు సాధించి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో విజయాన్ని దక్కించుకున్నామని చెప్పారు. ఇకపోతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని, సరే ఇదంతా మనకి అనవసరం. ఇక్కడ విషయం ఏంటంటే నామినేటెడ్ పోస్టులు కూడా త్వరలో రానున్నాయి. అంటే గవర్నమెంట్ జాబుల కోసం అప్లికేషన్లు వస్తూ ఉంటాయి. ఈ అప్లికేషన్ల ద్వారా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ప్రతిభ కనబరిచినప్పటికీ కొన్ని సందర్భాల్లో కొన్ని అంటే ఒకటి అర లేదా త్రుటిలో కొంతమంది ఉద్యోగాల్ని చేజార్చుకుంటారు. అటువంటి వారికి నామినేటెడ్ పోస్టులలో అవకాశం ఉంటుంది. వీటిని కూడా ఒకసారి మనం పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఏపీ ఈసెట్ నోటిఫికేషన్ విడుదల. ఏపీ ఈసెట్ నోటిఫికేషన్ సోమవారం అధికారులు విడుదల చేశారు. తొలి దశలో భాగంగా ఇంజనీరింగ్ డిప్లొమా అడ్మిషన్ల ప్రక్రియ షెడ్యూల్ను విడుదల చేశారు. ఈ మేరకు అడ్మిషన్ల కన్వీనర్ నవ్య వివరాలను తెలియజేశారు. అడ్మిషన్ల ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు, రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పైవ తేదీ వరకు అవకాశం ఉంది అన్నారు. సర్టిఫికేట్ల అప్లోడ్ అప్లోడ్కు జూన్ ఇరవై ఏడు నుంచి జూలై మూడు వరకు అనుమతిస్తామన్నారు. జూలై ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు వెబ్ ఆప్షన్స్ నమోదు, ఐదున మార్పులకు అవకాశం ఉందని నవ్య పేర్కొన్నారు. ఇక సీట్ల అలాట్మెంట్ జూలై ఎనిమిదిన చేయనుండగా తొమ్మిది నుంచి పదిహేను వరకు సెల్ఫ్ జాయినింగ్, కళాశాలల్లో రిపోర్టింగ్ చేయవలసి ఉండగా జూలై పదవ తేదీ నుంచి క్లాసులు ప్రారంభం అవుతాయన్నారు. ప్రస్తుతం కౌన్సిలింగ్ వ్యవసాయ డిప్లొమా మినహా ఇంజనీరింగ్లో డిప్లొమా హోల్డర్లకు మాత్రమే వర్తిస్తుందన్నారు. అగ్రికల్చర్ డిప్లొమా అభ్యర్థులు తదుపరి దశ అడ్మిషన్లలో చేర్చబడతారు. ఫార్మసీ డిప్లొమా అభ్యర్థులకు ప్రత్యేక నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు కన్వీనర్ నవ్య తెలిపారు. ఇకపోతే చూడండి, మెగా డిఎస్సి నిర్వహణ నిర్ణయానికి ఆమోదం తెలిపిన మంత్రిమండలి జూలై ఒకటి నుంచి ప్రక్రియను ప్రారంభించి డిసెంబర్ పదిలోపు పోస్టుల భర్తీని పూర్తి చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు షెడ్యూల్ను ఖరారు చేసింది. అలాగే ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహించాలని, నిబంధనలకు అనుగుణంగా టెట్ నిర్వహించాలని నిర్ణయించారు. టీచర్ల నియామకం ముందే శిక్షణ ఇవ్వాలని, నూతన విద్యా విధానాన్ని అధ్యయనం చేయాలని నిర్ణయించారు. ఓకే, కాబట్టి ఇక నుంచి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఐదు సంవత్సరాలు ఐదు డిఎస్సి నోటిఫికేషన్లు, పది టెట్ నోటిఫికేషన్లు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఇక ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎవరైతే వెయ్యి కళ్ళతో చకోర పక్షుల వలె వేచి చూస్తున్నారో అటువంటి వారికి ఒక స్వర్ణయుగం అని చెప్పొచ్చు. ఐదు సంవత్సరాలు ప్రతి ఏటా కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏడాదికి రెండు టెట్ నోటిఫికేషన్లు కూడా ఉంటాయి. కాబట్టి ఇక మీదట ఈ పోస్టులను దక్కించుకునే మార్గంలో మీ ప్రయత్నాలు బిజీగా ఉండండి, ప్రిపరేషన్లో ఉండండి. All the best. మరిన్ని వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.